ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఈరోజు దేశ రాజధాని న్యూఢిల్లీలో భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. న్యూఢిల్లీలో జరిగే నిరసన కార్యక్రమానికి సంఘీభావంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం రైతు బజార్ వద్ద ఎస్సీ రిజర్వేషన్ల వ్యతిరేక పోరాట సమితి సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు.
ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఈరోజు దేశ రాజధాని న్యూఢిల్లీలో భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. న్యూఢిల్లీలో జరిగే నిరసన కార్యక్రమానికి సంఘీభావంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం రైతు బజార్ వద్ద ఎస్సీ రిజర్వేషన్ల వ్యతిరేక పోరాట సమితి సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ రిజర్వేషన్ల వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర కో కన్వీనర్స్ తల్లమల్ల హసేన్, మేకా వెంకన్న, ఎర్రమల్ల రాములు మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ తీర్పును వ్యతిరేకిస్తూ గత నెల రోజులుగా దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, ఆందోళనలు జరుగుతున్నాయని, ప్రజల మనోభావాలను అర్థం చేసుకుని రిజర్వేషన్ని వర్గీకరణ చేయరాదని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పునః సమీక్షించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ, ఎస్టీ కులాల కులగణన వెంటనే చేయాలని, అభివృద్ధిపై శ్వేతపత్రం విడుదల చేయాలని, పెరిగిన జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ పెంచాలని, ప్రైవేట్ రంగాలలో రిజర్వేషన్ అమలు చేయాలని, బ్లాక్ యాక్ట్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని, అసైన్మెంట్ భూములు ఎస్సీ, ఎస్టీ నిరుపేదలకు పంపిణీ చేయాలని, అత్యంత వెనుకబడిన కులం వారికి ప్రత్యేక కార్యాచరణ చేసి వారికి సమన్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి సూర్యాపేట జిల్లా కన్వీనర్, కో కన్వీనర్స్ వీజాల వేణు బలరాం, అనుమలపూరి జానకిరాములు, పిట్టల భాగ్యమ్మ, బొల్లెద్దు వినయ్, బోయిల అఖిల్, కట్టా సైదులు, కట్ల మురళి, జంగా కరుణాకర్, గాజుల నర్సయ్య, పంగరెక్క సంజయ్, వల్లమల్ల ప్రకాష్, అనుమలపూరి కృష్ణ, తుమ్మకొమ్మ విజయ్, అనుమలపూరి భద్రాచలం తదితరులు పాల్గొన్నారు.